Hi guys, today recipe restaurant style chicken sukka. Super టేస్టీగా ఉండే సుక్కాని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, మౌత్ వాటరింగే. సుక్కాని ఎలా చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. మిక్సింగ్ బౌల్లోకి క్లీన్ చేసిన చికెన్ని 1 kg వరకు తీసుకోండి. రుచికి తగినంత సాల్ట్, పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon garam masala, 2 tablespoon ginger garlic paste, 4 tablespoon oil వేసుకుని చక్కగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులోకి ఆయిల్ వేసుకొని 4 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ఉల్లిపాయ ఎర్రగా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఈ చికెన్ని ఉడికించుకోవాలి. గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ చికెన్లో నుంచి వచ్చే వాటర్ ఎగిరిపోయి మసాలా అంతా చికెన్కి పట్టి ఆయిల్ బయటికి తేలేదాకా కలుపుతూ ఉడికించుకోండి. ఫైనల్గా కొత్తిమీర, బ్లాక్ పెప్పరు, మంచి టేస్ట్ కోసం యాలకుల పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి పచ్చిమిర్చి చీలికలు, ఒక నిమ్మకాయల నుంచి తీసిన రసాన్ని కూడా వేసేసి కలిపేసి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ సుక్క అయితే రెడీ. Thanks for watching.